మీకు బీపీ ఉందా? అయితే మీకు శుభవార్త. అధిక రక్తపోటుతో బాధపడుతున్నారా? అయితే రోజు ఒక మీడియం సైజు ఉడికించిన బంగాళదుంపను తింటే చాలు, రక్తపోటు ఇట్టే అదుపులోకి వచ్చేస్తుంది. డయాబెటీస్తో బాధపడుతున్నప్పుడు ఆహారంలో ఉడికించిన బంగాళదుంప తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే మితిమీరి తింటే అది విరేచనాలకు కారణమవుతుంది. బంగాళదుంపలో క్యాన్సర్ కణాల వృద్ధిని నిరోధించే శక్తి ఉంటుంది. బంగాళదుంపలో బి కాంప్లెక్స్, సి విటమిన్లతో పాటు ఖనిజ లవణాలు, కొద్ది మోతాదులో పీచు, కెరటినాయిడ్స్ ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు శరీరం లోపలి అవయవాల పనితీరు మెరుగుపరుస్తాయి. అలాగే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను పెంచుతాయి. కాబట్టి స్థూలకాయలు, షుగర్ ఉన్నవారు బంగాళదుంపలు చాలా పరిమితంగా తీసుకోవడం మంచిది. కాబట్టి స్థూలకాయలు, షుగర్ ఉన్నవారు బంగాళదుంపలను చాలా పరిమితంగా తీసుకుంటే చాలా మంచిది. పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి సూక్ష్మ పోషకాలు చర్మారోగ్యాన్ని కాపాడుతాయి. కాబట్టి వెంటనే మీరు బంగాళదుంపలు తీసుకొని ఉడికించి రోజుకోటి చొప్పున తిన్న మీ బీపీని మీరే తగ్గించుకోవచ్చండోయ్.